ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
Hi my dear friends, my dear masters and my dear gods. Srikrishna అమృతానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు తెలుసుకుంటున్నాం భగవద్గీత 2వ అధ్యాయము 29వ శ్లోకం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సాధనదేవి గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మను కృతజ్ఞతలు చెప్పుకుంటూ మన సెషన్ స్టార్ట్ చేసుకుందాం. మరి అద్భుతమైన శ్లోకాన్ని వినిపిస్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాపేనం వేద నచైవ కచ్చిత్. పలకండి. ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేనం ఆశ్చర్యవద్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్య వచ్చైన మన్య శృణోతి శ్రుత్వాపేనం వేద నచైవ కచ్చిత్. ఓకే, తాత్పర్యమేమనగా ఒకానొకడు ఈ ఆత్మను ఆశ్చర్యంగా చూస్తున్నాడు, మరొకడు ఆశ్చర్యంగా చెబుతున్నాడు, ఇంకొకడు ఆశ్చర్యంగా వింటున్నాడు. కానీ వినటం చేత ఆత్మను గుర్తించి తెలుసుకోలేరు. ఎంత అద్భుతంగా వివరించారు my dear friends. ఒకానొకడు ఆత్మను ఆశ్చర్యంగా చూస్తున్నాడు, ఆత్మ ఉందా నిజమా అని. ఒకానొకడు ఆశ్చర్యంగా చెబుతున్నాడు, ఆత్మ అనేది ఉందంట, మనం శాశ్వతము, ఎవరు శాశ్వతం అంటే శరీరమా శాశ్వతము, ఆత్మ శాశ్వతమని ఇలాంటి విషయాలు ఆశ్చర్యంగా చెబుతూ ఉంటే ఇంకొకడు ఆశ్చర్యంగా వింటున్నాడు. కానీ వినటం చేత ఆత్మను గురించి తెలుసుకోలేరు. చూడండి, ఒక మంచి స్వీట్ గురించి ఎవరైనా చెబుతూ ఉంటే, మేము చిన్నతనంలో ఉన్నప్పుడు మా అమ్మగారు ఒక స్వీట్ గురించి చెప్పారు.
మా అన్నయ్య వాళ్ళు కర్నూలు నుంచి పుల్లారెడ్డి స్వీట్స్ ఫేమస్. వాటి తెస్తూ మా అమ్మ ఆ స్వీట్ చాలా బాగుండేది, రౌండ్గా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, స్పాంజీగా ఉంటుంది, తినే కొద్దీ జ్యూసీగా ఉంటుంది, ఇలా చెప్పేది. చెప్తూ ఉంటే ఎలా ఉంటుందని కొంతవరకు నిశ్చయించుకుంటాం, కానీ అది తిన్నప్పుడు దాని పేరు రసగుల్లా. ఇప్పుడు మీకు అందరికీ అవగతమైంది కదా. తెలియనప్పుడు ఎలా ఉంది, ఏం ఆ స్వీటు అని అనిపిస్తుంది. తిన్నాక ఆ రుచి చూశాక అది బాగుందా బాలేదా, నిజమా అవునా కాదా అని తెలుస్తుంది. అదేవిధంగా ఆత్మ అనుభవం తెలుసుకోవాలంటే ఎవరింతకు వాళ్ళు సాధన చేయాల్సిందే, ఆ అనుభూతిని పొందాల్సిందే. ఎవరో చెప్తే ఎవరో వింటే ఆ అనుభూతిని పొందడం అసంభవం. ధ్యాన వివరణ. ఈ లోకంలో యోగులు, జ్ఞానులు, ముముక్షులు, అయోగ్యులు ఉన్నారు. ఇలాంటి అద్భుతమైన కావ్యాలు భగవద్గీత అలాంటి చదువుతుంటే మనము ఏ స్థితిలో ఉన్నామో చూస్తారు కదా పిల్లలు తల్లిదండ్రులు టాప్ 10 టాప్ 5 టాప్ 2 అని. అలా ఈ స్థితిలో నా స్థితి ఏమి అని చూసుకునేదాన్ని. మీరు కూడా అలా చెక్ చేసుకొని ఉన్న స్థితికి ఎదుగుతారని చెప్తున్నాను. భయపడాల్సిన అవసరం లేదు, మనం కిందున్నామేనని. ప్రయత్నం చేస్తే కింద ఉన్న వాళ్ళము అద్భుతమైన పరమాత్ముడు చెప్పే స్థితికి చేరుకోవాలని నా ఆశ, నా అభిలాష. చూద్దాం మాస్టర్స్. ఈ లోకంలో యోగులు, జ్ఞానులు, ముముక్షులు, అయోగులు. ముముక్షువులు అంటే అర్థం కాదేమో, ఇంకొకసారి చక్కగా చెప్తా. తపన పడేవారు. నేనెవరు, ఎందుకు పుడుతున్నాం, ఎందుకు చస్తున్నాం, దేవుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఏం చేస్తుంటాడు, దేవుని చూడాలంటే ఏం చేయాలి, దేవునితో మాట్లాడాలంటే ఏం చేయాలి, ఇవన్నీ వీళ్ళు చెప్పేది నిజమేనా అని ఎన్నో యక్ష ప్రశ్నలతో తప్పించిపోయే వాళ్ళని ముముక్షులు అంటారు. ఏ గురువు వచ్చాడంటే పరిగెడుతూ ఉంటాడు. ఆయన యొక్క ప్రశ్నలను ఆయన ముందు పెట్టి అడిగి తెలుసుకోవాలని తప్పించిపోయేవాడు ఒక్క మాటలో చెప్పాలంటే. చూద్దాం. అని 4 రకాలైన మనుషులు ఉంటారు. ఎవరు? యోగులు, జ్ఞానులు, ముముక్షులు, అయోగ్యులు. మనం మన కంటికి కనిపించే భౌతిక వస్తువులను మనసు, బుద్ధి, ఇంద్రియాల సముదాయం ద్వారా గ్రహిస్తాము. మన కంటికి కనిపించే వస్తువుల్ని ఎలా చూస్తున్నాము? మనసు, బుద్ధి, ఇంద్రియాల ద్వారా. ఈ కళ్ళు చూసి మనసుకు మెసేజ్ ఇస్తుంది, తర్వాత అది బుద్ధికి మెసేజ్ వెళ్ళిపోతుంది. అవునా? గ్రహిస్తాం. ఆత్మ అనేది భౌతికంగా కంటికి కనిపించే వస్తువు కాదు. ఎలా గుర్తిస్తావు? చూడండి, ఇక్కడ ఈ పుస్తకం ఉంది అని ఎలా చూడగలుగుతున్నాను? ఇందులో ఈ అక్షరాలను ఎలా చూడగలుగుతున్నాను? నా ఇంద్రియాలు పనిచేస్తే నా మనసు అందులో నుంచి ఎసెన్స్ తీసుకొని నా బుద్ధికి పంపిస్తుంది. ఆత్మ కంటికి కనిపించనిది నువ్వు ఎలా గ్రహించగలుగుతావు? మరి దానిని వివరించారు. ఎలా పొందాలనో కూడా చూద్దాం.
మనస్సు, బుద్ధి, ఇంద్రియాల సముదాయం ద్వారా గ్రహిస్తాం. ఆత్మ అనేది భౌతికంగా కంటికి కనిపించే వస్తువు కాదు. ఆత్మను చూడగలిగే వాళ్ళు జగత్తులో చాలా అరుదుగా ఉన్నారు. ఆత్మను చూడలేరు అని చెప్పడం లేదు. ఆత్మను చూడగలిగే వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. ఓ వివేకానందుడు, బుద్ధ భగవానుడు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, సత్యసాయి, షిరిడి సాయి, కాసిరెడ్డి నాయన, ఆధుని లక్ష్మమ్మవ్వ, మన చుట్టూ ఉన్న వాళ్ళే కదా వీళ్ళందరూ. ఎక్కడెక్కడి వాళ్ళో కాదు కదా నేను చెప్తున్నది. రాఘవేంద్రుడు, వీళ్ళందరూ పరమాత్ముని ఆత్మానుభూతిని పొందిన వాళ్ళే కదా. భగవంతుని దర్శించినారనేది అబద్ధం. ఎందుకంటే చర్మ చక్షువులకు కనిపించదు. నీ అంతరంలో ఉన్నటి దివ్య మూడో కన్ను సూక్ష్మంగా ఉంటుంది. ఆ చక్షువుకు మాత్రమే దర్శించగలుగుతావు, ఆత్మానుభూతిని పొందగలుగుతావు అని చెప్తున్నారు. ఒక్క ఆత్మకే తప్ప మరి దేనికి ఉనికి అనేది లేనప్పుడు, ఉనికి దానికి మాత్రం ఉంది, ఏ దానికి శాశ్వతం లేదు. ఆత్మ మాత్రమే శాశ్వతము. ఆత్మ తనను తానే స్వయంగా దర్శించేటప్పుడు ఆత్మ ఒకటే ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్ ఎక్స్ప్లెనేషన్ చూడండి. నువ్వు ఆత్మను దర్శించేటప్పుడు నువ్వు వేరుగా ఆత్మ వేరుగా ఉండదు. ఎప్పుడైతే నువ్వు ఆత్మను దర్శించినావంటే రెండు ఒకటే, ఏకమై ఉంటుంది. నువ్వు వేరు కాదు, ఆత్మ వేరు కాదు. ఆత్మ తనకు తానే స్వయంగా దర్శించేటప్పుడు ఆత్మ ఒకటే ఉంటుంది. చూసేవాడు కానీ చూడబడేదని కానీ వేరు వేరుగా ఏమీ ఉండదు. మరి అంతటా పరమాత్ముడున్నాడు, ఆత్మ రూపంలో ఉన్నాడు అన్నప్పుడు అది వేరు ఇది వేరు నువ్వు ఎలా అవుతావు అని ఇక్కడ వివరిస్తున్నారు. అది ఒక అలౌకికమైన అద్భుతమైన అరుదైన అనుభూతి. ఆత్మానుభూతి ఎలా ఉంటుందంట? అలౌకికమైన అంటే వర్ణించడానికి అనువు కాలనిది. ఆత్మానుభూతికి తప్పించే వారి దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్తారు ఎలా ఉంటుంది. సాధన చేసి పొందిన వాళ్ళని అడిగితే ఇది ఎవరంతకు వాళ్ళు పొందాల్సినది నాయనా, నువ్వు సాధన చేసి నువ్వు పొందు, సాధన కావలసిన మెలకువలు చెప్తారు. కానీ నేను ఇలా పొందానని నువ్వు చెప్తూ ఉంటే ఒక రసగుల్లా గురించి చెప్తే నోరు తెరిచి చూసుకుంటున్నట్టే తప్పనిచ్చి ఇంకొక లాభం ఏమీ లేదు. అదే మనం ప్రయత్నం చేస్తే ఎప్పటికొకప్పటికి ఆత్మానుభూతిని పొంది తీరుతాము అని చెప్తున్నారు. అది ఒక అలౌకికమైన అద్భుతమైన అరుదైన అనుభూతి, అందరికి సాధ్యము కానిది అని చెప్తున్నారు my dear friends. జ్ఞాన చక్షును సంతరించుకున్న యోగులు, ఆత్మజ్ఞానం కలిగిన యోగులు బయట నుండి చూసేవారికి కళ్ళు మూసుకున్నట్లు కనిపిస్తారు. ఎవరు? జ్ఞాన చక్షును సంతరించుకున్న యోగులు. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఇలా ఎవరినైనా చూసి వాళ్ళు ఎలా ఉంటారంటే అనామికులుగా ఉంటారు. వాళ్ళ డ్రెస్సింగ్ కూడా ఎలానో ఉంటుంది. వాళ్ళని దగ్గర తీసుకొని హక్కును చేర్చుకొని భుజం మీద చెయ్యేసి మాట్లాడేవాడు ఎంతో గ్రేట్ వర్క్ చెయ్యబోతున్నాడు అని ఆ మహానుభావునికి ఇట్టే తెలిసేది. చూసారా, మనం అనుకుంటున్నాం, అరే మనం ఇంత చక్కగా ఉన్నాం, ఇంత టాప్ టూప్న ఉన్నాం, మనం దగ్గర డబ్బు బలం ఉంది, మనల్ని చూసి గురువుగారు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు అంటే ఆయనకు తెలుసు ఎవడు ఉద్ధరణకు వచ్చాడు, ఎవడు అయోగ్యుడు, ఎవడు అయోగ్యుడు అని అనేసి.
ఎన్నోసార్లు చూసాం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యొక్క ప్రవర్తనలో ఆయన యొక్క ఎనర్జీస్, ఆయన ఎదుటి వ్యక్తి ఆరాను చూసే చెప్పేవాడు. ఏ స్థితిలో ఉన్నాడు, ఏ గతిలో ఉన్నాడు. అందుకని ఇక్కడ చెప్తున్నారు, జ్ఞాన చక్షును సంతరించుకున్న యోగులు, ఆత్మజ్ఞానం కలిగిన యోగులు బయట నుండి చూసే వరకు కళ్ళు మూసుకున్నట్లు కనిపిస్తారు. మనలో కూడా చాలా మంది అంటారు, ధ్యానం చేస్తున్నాము అంటే ఏం ధ్యానం చేస్తున్నారు, కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారు అని. ఇది గుర్తుపెట్టుకోండి. కళ్ళు మూసుకున్నప్పుడు శరీర బడలికతో ఒళ్ళు వాలిపోవచ్చు. మరి ఇక్కడ 3 రకాల నిద్రలు ఉన్నాయి. యోగ నిద్ర, గాఢ నిద్ర, మరి స్వప్నావస్థలో ఉన్నటువంటి నిద్ర. చూడండి, గాఢ నిద్ర అంటే ఉలుకు పలుకు లేకుండా నిద్రపోయి ఉండడము. మరి మెలకువతో కూడుకున్నటువంటి నిద్ర ఎలా ఉంటది? ఏదో ఒక కలతో, ఏవేవో కలలు వస్తే మెలకువ వస్తుంది, అబ్బా డిస్టర్బెన్స్గా ఉంది స్లీప్ అని అంటాము. మరి మూడో నిద్ర యోగ నిద్ర. నిద్రలో ఉంటాము, ఓకే రెడీ, అందరు మెల్లిగా మీ చేతులు విడదీసి కళ్ళ మీద పెట్టుకోండి అంటే యాక్టివ్ అయిపోతుంటాము. దాన్ని ఏమంటారంటే యోగ నిద్ర. నువ్వు ధ్యానంలోనే ఉన్నావు, ఓకే అనే లోపల లేస్తున్నావు అంటే అర్థమేమి? నువ్వు యోగంలో కూర్చొని శరీర బడలికతో నీ శరీరము పడిపోయింది, కానీ నువ్వు సాధనలోనే ఉన్నావు. మరి 10 నిమిషాలు నాకు బడలిక తీరినాక ఏం చేయాలా? మరి శ్రద్ధగా వెన్నుపూస శ్రద్ధగా చక్కగా పెట్టి శ్వాస మీద ధ్యాస పెట్టి ఆలోచన రహిత స్థితిలో ఉండాలి. బడలికతో నువ్వు చెయ్యను చెయ్యను అంటే జన్మలు జన్మలు గడిచిపోతాయి. అది ఒక అలౌకికమైన, అద్భుతమైన, అరుదైన అనుభూతి. జ్ఞానచక్షును సంతరించుకున్న యోగులు, ఆత్మజ్ఞానం కలిగిన యోగులు బయట నుండి చూసేవారు కళ్ళు మూసుకున్నట్లు కనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఆశ్చర్యకరమైన అనుభూతిని తన్మయతత్వంతో దర్శిస్తూ ఉంటారు, అనుభవిస్తూ ఉంటారు, బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ఉంటారు. రమణ మహర్షి ఆయన 12 సంవత్సరాలు గృహలో కూర్చొని తిండి తిప్పలు అన్నీ మానేసి ఎప్పుడో ఆకలేసి 3 రోజులకు 4 రోజులకు ఒక్కసారి బయటకు వచ్చి కాసిన్ని పాలు తాగి తనను తను మర్చిపోయి ఎలాంటి స్థితి అంటే అక్కడ ఉన్నటువంటి క్రిమి కీటకాలు తన శరీరాన్ని కుట్టి రక్తము పారులై పారుతున్నా నేను శరీరం కాదు ఆత్మస్వరూపుణ్ణి అన్నంటువంటి స్థితి. తనకు ఏమీ తట్టడం లేదు, శరీరానికి అవి కుడుతున్నా ఆ స్థితిలో లేడు. అంత అద్భుతమైన ఆనందానుభూతి స్థితిలో ఉన్నాడు. మనకొక్క దోమ కుట్టే లోపల మనం ధ్యానం చేయడానికి సాకు వెతుకుతాము. మరి అలాంటి స్థితిలో ఉన్న మహానుభావులు కాబట్టి ఈరోజు రమణ మహర్షిని భగవాన్ రమణులు అని పిలుస్తున్నారు. మరి అటువంటి సాధన మనము రోజు గంట సేపన్న చేస్తే ఎక్కడికి వెళ్ళిపోతామో మనం చెప్పలేము. ప్రతిరోజు అనుదిన ధ్యానాభ్యాసం ఇష్టంతో, శ్రద్ధతో, తపనతో, నమ్మకంతో, గురువు మీద విశ్వాసంతో చేయాలి. ఏదో చేస్తున్నామంటే చేసేయడం కాదు my dear friends.
కానీ లోపల మాత్రం ఆశ్చర్యకరమైన అనుభూతిని తన్మయతత్వంతో దర్శిస్తూ ఉంటారు, అనుభవిస్తూ ఉంటారు, బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ఉంటారు. అటువంటి ఆత్మదర్శన అనుభూతిని మాటల్లో వర్ణించడం దుర్లభం. ఆత్మానుభూతిని పొందినటువంటి మహానుభావుల దగ్గరికి వచ్చి ఎలా ఉంది ఆత్మదర్శనం, ఎలా ఉంది ఆ అనుభవం మాకు చెప్పండి అంటే అది వర్ణించి చెప్పడం దుర్లభం, అతి కష్టం. ఎవ్వరికి ఆకలేస్తే వాళ్ళే తినాలి. నా బిడ్డకు ఆకలేస్తే అమ్మ ఆకలి అంటే నేను తిని నానా కడుపు నిండిందా కడుపు నిండిందా అంటే బిడ్డ ఏమంటాడు? అమ్మ నాకు పెట్టవే, నాకు ఆకలి వస్తుంది, నువ్వు తింటే ఎలా అంటాడు. మనకు ఆత్మానుభూతి కలగాలి అంటే మనము సాధన చెయ్యాలి. సాధన చేసిన వారి దగ్గర ఆత్మానుభూతి ఎలా ఉంది అని తెలుసుకుంటే మనం కూడా ఆత్మానుభూతిని పొందుతున్నట్టు అంటే అది పప్పుల కాలేసినట్టే, మూర్ఖపు ఆలోచననే. కావాలంటే వారి దగ్గర నుంచి ఆ అనుభూతిని ఆనందంతో కొంత స్వీకరించి వారిలాగా సాధన చేసి మనం కూడా ఆత్మానుభూతిని పొందాలి. అటువంటి ఆత్మదర్శన అనుభూతిని మాటల్లో వర్ణించడం దుర్లభం. ఎందుకంటే ఆత్మకు సమానమైన వస్తువేది ఈ లోకంలో లేదు కనుక దానిని వర్ణించలేము. ఎంత అద్భుతమైన స్టేట్మెంట్ చూడండి. అటువంటి ఆత్మదర్శన అనుభూతిని మాటల్లో వర్ణించలేము. చందమామలాగుంటది, పొడవుగా ఉంటది, పొట్టిగా ఉంటది, పర్వతంలాగుంటది, నల్లగా ఉంటది, తెల్లగా ఉంటది, ఎర్రగా ఉంటది అని ఆత్మని it is impossible. ఎందుకు? ప్రపంచంలో ఎక్కడా లేదు దానికి పోలినటువంటి వస్తువు. అలాంటి వస్తువు కాదు, పోలికతో కూడినటువంటి వస్తువు అసలు ఈ సమస్త సృష్టిలో ఆత్మని ఈ విధంగా ఉంటుంది అని చెప్పేది లేదు. ఎందుకంటే ఆత్మకు సమానమైన వస్తువేది లోకంలో లేదు కనుక దానిని వర్ణించలేము. అమ్మాయి ఎలా ఉంది అని అబ్బాయి వాళ్ళు అడిగితే ఎంతో ఎర్రగా ఉంది, పలానా హీరోయిన్ లాగుంది, మన పక్కింటి ఆవిడ లాగుంది, వాళ్ళ అమ్మాయి లాగుంది అని ఎన్నో ఎగ్జాంపుల్స్ చెప్తాం. కానీ ఆత్మానుభూతిని పొందినవాడు ఎలా ఉంటుంది అంటే వర్ణించడం అసంభవం. పోలిక కూడా, పోల్చి చెప్పడానికి కూడా అటువంటి వస్తువు ఈ ప్రపంచంలో లేదు కనుక దానిని వర్ణించలేము. అందుకే ఆత్మజ్ఞానులైన వాళ్ళు దానిని వర్ణించడానికి ప్రయత్నించినప్పుడు కూడా తన్మయతత్వంతో వివరించగలిగినంత మాత్రమే వివరిస్తుంటారు. ఆత్మజ్ఞానులైన వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలాంటి శిష్యుగణం ఉన్నప్పుడు ఆ అనుభూతిని వాళ్ళు ఎలా సాధన చేశారు, ఎలా అనుభూతిని పొందినారు, ఎంతవరకు చెప్పాలన్న పాపం వాళ్ళు అంతవరకు వివరిస్తూ ఉంటారు. దాచిపెట్టరు. వారు ఖచ్చితంగా వాళ్ళ సాధనలో ఉన్నటువంటి మెలకువలను ఎలా సాధన చేయాలి, ఎలా మనము ముక్త పదం పొందాలని ఎప్పుడు సీక్రెట్గా మూసిపెట్టరు. అప్పుడు గతంలో తపస్సు చేసి మునులు, ఋషులు, యోగులు ఎవరెంతకు వాళ్ళు తెలుసుకోవాల్సిందని బ్రహ్మ రహస్యంగా పెట్టేవారు. ఇప్పుడు ఓపెన్ సీక్రెట్ అయింది. ఎందుకు? సత్యయుగంలోకి అడుగు పెడుతున్నాము. అప్పుడు గుప్పిట్లో ఉండేది రహస్యం, ఇప్పుడు ఓపెన్ సీక్రెట్ అని చెప్తున్నారు. నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు ఒకప్పుడు తెలియదు అసలు.
ఇప్పుడు అరే నువ్వు పూర్ణాత్మ నుంచి వచ్చిన అంశాత్మవురా, పూర్ణత్వం పొందడానికి వచ్చావురా, ఒక్కసారి పూర్ణత్వం పొందితే నువ్వు జన్మ ఎత్తాల్సిన అవసరం లేదు, ఇంకా నువ్వు సహా సృష్టికర్తవవుతావు, నువ్వు సృష్టిస్తావు. ఎవరిని? అంశాత్మలని. వాటిని పూర్ణత్వం వైపు నడిపించడం ఇంకా నీ బాధ్యత. అసలు మన పని మొత్తం భగవద్గీత చెప్పినప్పుడు పత్రిజీ సార్ చెప్పి ఎంతో మంది మాస్టర్స్ దగ్గర నేను కలెక్ట్ చేస్తూ చిట్ట చివరి భగవద్గీతకు ఎప్పుడైతే వచ్చానో, ఎప్పుడైతే ఇవన్నీ వింటూ వింటూ నా అంతరంలో అసలు మనం ఎందుకు వస్తాం, ఇదంతా క్వశ్చన్కి ఒక మంచిగా 12 ఏళ్ళు సాధన చేసి ఇవన్నీ ఆన్సర్స్ కూడబెట్టుకునే లోపు భగవద్గీతలో ఒక్క మాటలో ఒక శ్లోకంలో ఇదంతా చెప్పేస్తాడు. అందుకనే నేను చెప్తున్నది 104 700 శ్లోకాల బదులు మనందరి కోసం పత్రిజీ 104 శ్లోకాలను మన ముందుకు తెచ్చాడు. వాటిని ఓపికతో వినకపోతే ఎవరు నష్టపోతారు? మనమే నష్టపోతాము. ఓకే. అందుకే ఆత్మ జ్ఞానులైన వాళ్ళు దానిని వర్ణించడానికి ప్రయత్నించినప్పుడు కూడా తన్మయతత్వంతో వివరించగలిగినంత మాత్రమే వివరిస్తుంటారు. వారు దివ్యచక్షు ద్వారా చేసిన ఇతర లోక సంచార విశేషాలను ఆశ్చర్యంగా వివరిస్తుంటే ముముక్షులైన వాళ్ళు ఆత్మజ్ఞానులు చుట్టూ చేరి అంతే ఆశ్చర్యంతో ఆనందంతో వింటూ ఉంటారు. చూడండి ఎంత చక్కగా చెప్పారు my dear friends. తన్మయతత్వంతో వివరించగలిగినంత మాత్రమే వివరిస్తుంటారు. వారు దివ్య చక్షువు అంటే థర్డ్ I ద్వారా చూసిన ఇతర లోక సంచార విశేషాలను ఆశ్చర్యంగా వివరిస్తూ ఉంటే ముముక్షులైన వాళ్ళు అంటే తపన కలిగిన వాళ్ళు. గురువుగారు ఈరోజు చెప్తారంట, ఆయన ధ్యానంలో ఏమేమి కనిపించాయో, ఏ ఏ మాస్టర్స్ని చూశాడో, ఏ ఏ లోకాలను దర్శించాడో అని ఇంట్రెస్ట్గా శ్రద్ధతో ఇన్ టైంలో పోయి కూర్చొని గురువు ఏం చెప్తాడా, ఏం విందామా అని తహతహలాడేవాళ్ళు ముముక్షువులు. ఆత్మజ్ఞానులు చుట్టూ చేరి అంతే ఆశ్చర్యంతో ఆనందంతో వింటూ ఉంటారు. అటువంటి అనుభవాలకే తాము కూడా తహతహలాడుతూ ఉంటారు. అటువంటి అనుభవాల కోసం ఏం చేస్తుంటారు? విని తెలుసుకోవాలని తహతహలాడుతూ ఉంటారు. అయితే ఆ జ్ఞానులు చూసినది చెప్పింది వింటే మాత్రం ఆత్మ గురించి తెలుసుకోలేమని వారికి ఖచ్చితంగా తెలుసు. ఏం తెలుసుకున్నారు? అయితే ఆ జ్ఞానులు చూసింది చెప్పింది వింటే మాత్రం సరిపోదు. చూడండి, అన్నం ఎలా చేయాలి అని వింటే సరిపోదు. ఏం చేయాలి? మనం కూడా వెళ్ళి గిన్నె తీసుకొని, బియ్యం తీసుకొని, కడిగి, నీళ్లు కొలత పెట్టి, పొయ్యి మీద పెడితే సరిపోదు కదా, వెలిగించాలి. అప్పుడే అవుతుంది అన్నం. ఈడ కూడా అదే పరిస్థితి. ఆత్మజ్ఞానులు చుట్టూ చేరి అంతే ఆశ్చర్యంతో ఆనందంతో వింటూ ఉంటారు. అటువంటి అనుభవాలకే తాము కూడా తహతహలాడుతూ ఉంటారు. అయితే ఆ జ్ఞానులు చూసినది చెప్పింది వింటే మాత్రమే సరిపోదు.
వాళ్ళు చూసిన ఆత్మజ్ఞాన ధ్యానంలో ఆ తోడైలో ఆ లోకాలను దర్శించింది, చూసింది చెప్తే, వాళ్ళు చెప్తూ ఉంటే మనం వింటే సరిపోదు. ఆత్మ గురించి తెలుసుకోలేమని వారికి ఖచ్చితంగా తెలుసు. ఆత్మ గురించి తెలుసుకోలేమని ఖచ్చితంగా తెలుసు. ఆత్మ గురించి తెలుసుకోవాలంటే తమ ప్రయత్నం తాము చెయ్యాలని ముముక్షువులకు తెలుసు. గురువు దగ్గర వెళ్ళి ఆయన ఏ విధంగా ముల్లోకాలను దర్శించాడు, ఆ శివుణ్ణి ఎలా దర్శించాడు, విష్ణుమూర్తిని ఎలా దర్శించాడు, సమస్త దేవతల దగ్గర ఋషులు, మునులు, యోగుల దగ్గర ఎటువంటి జ్ఞానాన్ని పొందాడు, స్వామి రామ వీళ్ళందరూ ధ్యానంలోనే ఎంతో మంది మాస్టర్స్ని కలిశారు. ఆ పుస్తకాలన్నీ చదివితే మనకు అన్ని అవగతం అవుతాయి. మనం ఏం చేస్తాము, చదవడానికి బద్దకిస్తాము. అరే పైకి వెళ్ళినాక తలలు కొట్టుకుంటాము. అప్పుడు ఏమొస్తుంది? ఏమీ రాదు. అందుకని ఉన్నప్పుడే దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని పెద్దలు చెప్తారు. శరీరం సహకరిస్తున్నప్పుడు, కళ్ళు కనిపిస్తున్నప్పుడు, కూర్చోవడానికి శక్తి ఉన్నప్పుడు ఇలాంటి పనులు మనం చేసుకోవాలి. మనం ఏమనుకుంటాము, మనం రిటైర్డ్ అయినాక అన్ని బాధ్యతలు తీరినాక అప్పుడు ఏ పని ఉండదు, అప్పుడు స్వామి రామ అని ఒక మూల కూర్చొని పనులు చేద్దాము అనుకుంటాము. అప్పుడు ఏమి పెట్టాలన్నా మనసు అంగీకరించదు. ఆ వ్యాపకాలు, ఈ వ్యాపకాలు, అక్కడ పోదామా, ఇక్కడ పోదామా, ఆమె ఎందుకు ఇట్లా అనింది, ఈయన ఎందుకు ఇట్లా అన్నాడు అని పరుగులు పెడుతూనే ఉంటది మనసు. ఎందుకంటే ముందు నుంచి మలినంలోనే తిప్పాం కదా. ఇప్పుడు ఎలా శుద్ధత్వంలో ఉంటది? రోజు నువ్వు కొంచెం శుద్ధత్వం చేస్తూ ఉంటే ఒకానొక సగంలో కూర్చుంటది అది. మనం ఎప్పుడు చూసినా చుట్టుపక్కల ప్రాపంచిక విషయాల పట్లే తిప్పుతూ ఉంటాం. మరి ఎప్పుడు ఆధ్యాత్మికంగా ఎదిగేది? ఎదగలేకపోవడానికి కారణం మనమే, మన ప్రయత్నమే. చూడండి, ఒక అతను ఏం చేశాడంట, ఒక మంచి కథ. అంటే మనం భూమి మీదకి వచ్చి ఏం చేయాలో అది చెయ్యక పైకి పోయినాక మనం ఏం చేస్తున్నాము అనే దానికి ఇది ఎగ్జాంపుల్. ట్రాన్స్ఫర్ వచ్చింది వాళ్ళకు. భార్య, పిల్లలు, భర్త వెళ్ళి ఇల్లు ఎత్తుక్కున్నారు. సామానంతా చక్కగా ఒక వెహికల్లో ప్యాక్ చేయించుకున్నారు. ఆ ఇంటి ఇల్లాలకు చిన్న బిడ్డలున్నారు. ఒక 5 ఏండ్లు, 8 ఏళ్ల బిడ్డలు. వెళ్ళిన నుంచి ఎక్కడ ఏ హోటల్ ఉంటుందో తెలియదు, ఆ ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు. ఆమె ఏం చేసిందంటే తెలివిగా వాళ్ళు వెళ్ళే ప్యాకింగ్ మధ్యాహ్నానికంతా చక్కగా కాస్త పప్పు కర్రీ చేసి పెట్టి, వాళ్ళకు అక్కడ వెళ్ళాక రైస్ కుక్కర్ పెట్టేసుకుందాం, చక్కగా వేడివేడిగా బిడ్డలకు పెట్టొచ్చు అని ఆ తల్లి ఆశపడింది. ఆమె ఏం చేసింది, 2 రోజులు 3 రోజులకు సరిపడేంత వాళ్ళు పడుకోవడానికి, వాళ్ళ స్నానాలు చేసి వస్త్రాలు వేసుకోవడానికి, వాళ్ళ హస్బెండ్ ఆఫీస్ పోవడానికి, పిల్లలకి ఆడుకోవడానికి, తినడానికి అట్లా కొంత సామాన్ని ఒక 3 రోజులు ఇవన్నీ ఎక్కడివక్కడ అయ్యేంత వరకు నాకు ఇబ్బంది కదా అని ఒక లగేజ్ పక్కన పెట్టించి మిగతావన్నీ వెహికల్ ఎక్కిపించింది. ఆ వీళ్ళకి చెప్పింది, ఈ లగేజ్ అంతా కార్లో పెట్టండి, ఆ రైస్ కుక్కరు, ఆ సామాన్ అంతా ఏదైతే వాళ్ళకి నీడ్ ఉందో అది అనేసి. సరే అని వాళ్ళు కార్లో పెట్టేశారు. పెద్ద వెహికల్ అన్ని కదిలాయి, చక్కగా వెళ్తూ ఉన్నారు. మొత్తానికి డెస్టినేషన్ చేరుకున్నారు 9:30కి. వస్తున్నప్పుడు ఒక మంచి షాపింగ్ మాల్ కనిపించింది. వాళ్ళ ఇంటికి చాలా దగ్గర, ఒక 10 నిమిషాలు అంతే.
వాళ్ళు అనుకున్నారు, అబ్బా మంచి షాపింగ్ మాల్ ఉంది, మనకి ఎప్పుడైనా అవసరం పన్నా ఈజీగా ఉంటుంది అని అనేసి. అంత లోపల వాళ్ళ హస్బెండ్ చెప్పాడు, నువ్వు వెళ్ళి ఈ లగేజ్ కార్లో ఉండే లగేజ్ దింపించుకొని బిడ్డలకు రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి నేను ఇదంతా క్లియర్ చేసే లోపల మీరు పిల్లలకి అన్నం పెట్టేసి. హ్యాపీగా అతను దింపిస్తున్నాడు. అంతలోపల ఆమె రైస్ చూద్దామంటే ఆ కార్లో దింపిన లగేజ్లో రైస్ బ్యాగే లేదు. ఎక్కడ వెళ్ళిపోయింది? ఆ మెయిన్ లగేజ్లోకి వెళ్ళిపోయింది. ఆమె ఏం చేసిందంటే, నేను ఈ లగేజ్ దింపిస్తాను వీళ్ళతో దగ్గరుండి, మీరు డ్రైవర్ని పిలుచుకొని వెళ్ళి కొద్దిగా బియ్యం కొనుక్కొని రండి అని చెప్పింది. ఇతనేం చేశాడు, సరేలే ఇంకేం చేస్తాం, తప్పదు కదా, కోప్పడితే పని జరగదు కదా వర్కర్స్ మీద అనేసి తను వెళ్ళిపోయాడు. ఎక్కడికి? దగ్గరలోనే ఉంది కదా షాపింగ్ మాల్. సర్లే పోను 10 నిమిషాలు రాను 10 నిమిషాలు 10 కంతా వచ్చేస్తాను. అక్కడికి వెళ్ళే లోపల బా భలే ఆఫర్స్ ఉన్నాయంట my dear friends. అన్నీ చక్కగా అన్నీ కొనుక్కున్నాడు. ఎందుకంటే ఎప్పుడు వీళ్ళ వైఫ్ అంటే నువ్వు పట్టించుకోవు పట్టించుకోవు అనేసి ఆ బకెట్లు, టబ్బులు, కర్టన్స్ అన్నీ ఇంటికి కావాల్సిన ఫ్లవర్ వాజులు, వాటర్ బాటిల్స్ ఏమేమో నీడ్ ఉండేటివన్నీ బాగా మంచి ఆఫర్స్ 30, 20, 40 ఉంటే కొనుక్కొని మంచిగా కార్లో వేయించుకొని ఆనందంగా ఇంటికి వచ్చేసేసాడు. వాళ్ళ వైఫ్ కన్నా నన్ను పట్టించుకోవు పట్టించుకోవు అంటావు, చూసుకోపో, నీకు కావాల్సిన మ్యాక్సిమం వస్తువులు తెచ్చాను అంటే ఆమె చెప్పింది, అన్నీ చూస్తాను, ముందు బియ్యం ఇవ్వండి నేను రైస్ పెట్టేసుకుంటాను అనింది. ఆయన తలగొట్టుకున్నాడు. ఎందుకు? పోయినేది ఒక పని కోసం, ఆ పని చేశాడా? లేదు, వేరేటివన్నీ చేసుకొచ్చాడు. మనం కూడా భూమి మీదకి వచ్చినది ఈ జన్మనే ఆఖరి జన్మ చేసుకుంటాము, భగవంతుణ్ణి దర్శిస్తాను అని వచ్చాము. వచ్చి నేను, నువ్వు, పెళ్ళి, పేరంటము, నాది నీది అని కొట్టుకుంటున్నాం, తిట్టుకుంటున్నాము, సమయాన్ని వృధా చేసుకుంటున్నాము, ప్రాపంచిక చదువుల కోసం పరుగులు పెడుతున్నాము, బిడ్డల్ని పరుగులు పెట్టిస్తున్నాము. ఇది మనం చేస్తున్న ఘనకార్యాలు. మరి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమి? మరి వచ్చిన పనేమి, చేస్తున్న పనేమి, చేయవలసిన పనేమి? ఈ విషయాలు తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. మరి తమ ప్రయత్నం తాము చెయ్యాలని ముముక్షువులకు తెలుసు కనుక వారు ధ్యాన సాధన ద్వారా ఆత్మ జ్ఞానాన్ని సంపాదించగలరు. కనుక ఏం చేస్తున్నారు వాళ్ళు? ధ్యానం చేస్తూ నిత్యము తమలోకు తాము ప్రయాణం చేస్తూ శ్వాస మీద ధ్యాస పెట్టి ఆలోచన రహిత స్థితిలోకి, ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితిలోకి వెళ్ళిపోతారో శ్వాసను కూడా గమనించాల్సిన అవసరం లేదు. అలౌకికమైన ఆనందాన్ని పొందుతాము, బ్రహ్మానందాన్ని పొందుతాము. కనుక వారు ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానాన్ని సంపాదించగలరు. అయితే కొంతమంది అయోగ్యులు మాత్రం ఇవన్నీ వింటూ కూడా ఏ మాత్రం తెలుసుకోలేరు, తెలుసుకోవాలని ప్రయత్నము చేయరు. అయితే కొంతమంది అయోగ్యులు అంటే ఏమి? మనం చెప్పినా వినని వాళ్ళు, ధ్యానానికి రమ్మన్నా రమ్మని వాళ్ళు, అరే శరీరం అశాశ్వతం ఆత్మే శాశ్వతం అంటే నువ్వు భలే చూసావులే, భలే విన్నావులే, ఏమి ప్రూఫు అని యక్ష ప్రశ్నలు వేసేవాడు. ఇంకొక మాట చెప్పాలంటే వీడిని కూడా చెడగొట్టేవాడు. వాడిని ఏమంటారు? అయోగ్యుడు, యోగం లేనివాడు.
యోగత్వం వైపు శ్రద్ధ పెట్టనివాడు. కనుక వారు ధ్యాన సాధన ద్వారా ఆత్మ జ్ఞానాన్ని ఏం చేస్తున్నారయ్యా అంటే సంపాదించుకోలేకపోతున్నారు. అయితే కొంతమంది అయోగ్యులు మాత్రం ఇవన్నీ వింటూ కూడా ఏమాత్రం తెలుసుకోలేరు, తెలుసుకోవాలని ప్రయత్నము చెయ్యరు. పోనీ ఏమన్నా వీళ్ళు వాళ్ళని వీళ్ళని చూసి ఏమన్నా మారతారా, ఏమైనా ప్రయత్నం చేస్తారా తెలుసుకోవాలనంటే ఏదీ లేదు. ఒక్క ఆవగింజంతా కూడా వాళ్ళు ముందుకు అడుగు వెయ్యరు. అయితే కొంతమంది అయోగ్యులు మాత్రం ఇవన్నీ వింటూ కూడా ఏమాత్రం తెలుసుకోలేరు, తెలుసుకోలేని ప్రయత్నము చేయరు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా. మరి మనం ఏ స్థితిలో ఉన్నాం తెలుసుకుందామా, తెలుసుకోవద్దా? మరి ఇంతగానో ఇంత వివరంగా ధ్యాన వివరణ ఏ గురువుకు అవసరమండి? ఆ మహానుభావునికి ఏమవసరము? ఇంత నిక్షిప్తంగా 700 శ్లోకాలలో ఏ శ్లోకం అవసరం, ఏ శ్లోకం అవసరం, ఎందుకు అవసరమో అన్నీ తీసుకొని ఇంత డెప్త్గా ఆన్సర్కి క్వశ్చన్కి ఏమంటారు వన్ వర్డ్ ఆన్సర్ అడిగితే ఎస్సే రాసిచ్చినట్టుగా మనందరికీ రాసిచ్చి ఓ పిఎంసి ఛానల్ని పెట్టి మాస్టర్స్ని పెట్టి ఇంటి దగ్గరికి నోటి కాటికి చెప్పాలంటే పెడితే కూడా మనం దాన్ని స్వీకరించకపోతే ఎవరు నష్టపోతాము? మనమే నష్టపోతాము. మరి ఈరోజు ఇటువంటి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని ఇచ్చినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఈ అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి ఒక అద్భుతమైన ఎపిసోడ్తో మీ ముందుకు శ్రీకృష్ణామృతం వస్తుంది. అంతవరకు సెలవు. Okay my dear friends, my dear masters and my dear gods, మరీ కలుసుకుందాం.